బేసిక్గా మహానటి అని ఎవరంటామంటే ఈ సినిమాల్లో నటించే సావిత్రి గారిని మహానటి అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ మరి రాజకీయాల్లో మహానటి ఎవరు? ఇక మన షర్మిలక్క అనమాట. మామూలు మహానటి కాదు ఈమె. అబ్బబ్బబ్బా, ఈమె ఎన్ని మాటలు మాట్లాడింది తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టి.
జంపింగ్ జపాకులు నాకు అవసరం లేదు. ఈ పార్టీ
119 నియోజకవర్గాలను పోటీ చేస్తుంది.
చూడు, తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పెట్టిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారికి వెన్నుపోటు పొడిచింది.
కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారికి వెన్నుపోటు పొడిచిందని చెప్తున్నది. మీరు వినండి ఆంధ్ర ప్రజలారా, మీరు తప్పకుండా ఈ మాటలు వినాలి. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారికి వెన్నుపోటు పొడిచింది. ఈ మాటలు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.
హీనంగా మాట మాట్లాడుతున్నారే, ఇది అవమానంగా లేదా? దయచేసి హీనమైన పదం వాడకండి.
మాట మీద నిలబడే నాయకులు ఉన్నారా? ఒకరోజు ప్రభంజనం సృష్టిస్తాం, ఒకరోజు ప్రభంజనం సృష్టిస్తాం.
రాసుకో, ఇలాంటి ఆణిముత్యాలు తెలుగు త్వరలో మంచి బుక్ అయిద్దాం. కట్ చేస్తే.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను.
ఈ నా తెలంగాణ గడ్డ మీదనే పెరిగిన, ఇక్కడనే చదువుకున్నా, ఇక్కడనే పెళ్లి చేసుకున్నా, ఇక్కడనే ఒక కొడుకును కన్నా, ఇక్కడనే ఒక కూతుర్ని కన్నా. నా బతుకు ఇక్కడైనప్పుడు, నా గతం ఇక్కడైనప్పుడు, నా భవిష్యత్ ఇక్కడైనప్పుడు.
కదా. ఏం చెప్పినావా అక్క? మామూలుగా చెప్పినావా? నువ్వు నిజంగానే మహానటివి, మామూలు మహానటివి కాదు నువ్వు. ఇప్పుడు ఏమని చెప్పింది? నా పెళ్లినే చేసుకున్నా, అది తెలంగాణ రాష్ట్రంలో నా పెళ్లినే చేసుకున్నా, మొగ నేనే చేసుకున్నా, పిల్లలు నేనే కన్నా, కొడుకు నేనే కన్నా, బిడ్డ నేనే కన్నా, నా బతుకంతా తెలంగాణలోనే అన్నది. అన్నట్టుగా తెలంగాణలో పార్టీ పెట్టింది, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టింది. ఆ పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్లో కలిపింది. కలిపినావు కదా, మరి తెలంగాణలో రాజకీయం చేయాలి కానీ అసలు ఏపీకి ఎందుకు పోతున్నావు నువ్వు?